ఓటర్ల జాబితాలో ఇంకా చేర్పులు, మార్పులు, మరణాలు సరిచేయాలని టీడీపీ కోరారు. గురువారం కార్పొరేషన్ కార్యాలయంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ నేతలు ఏఈఆర్ఓ దేవికుమారి, తహసీల్దార్ నిర్మలానంద బాబాలను కలిసి ఫిర్యాదు చేశారు. దొంగ ఓట్లను అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే వాటిని తొలగించాలని, లేని పక్షంలో కోర్టుకైనా వెళతామని వారన్నారు. రాబోయే ఎన్నికలకి 100% ప్యూరిఫైడ్ ఓటరు జాబితా రావాలని కోరారు. ఈ విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చట్టపరంగా ముందుకెళ్తామని చెప్పారు. ఈ సందర్భంగా బుచ్చి భువనేశ్వర ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పులు, మరణాలను సరిచేయాలని మున్సిపల్ అధికారులకు ఇవ్వడం జరిగిందన్నారు. అయితే వాటిని ఇప్పటివరకు సరిచేయకపోవడం దారుణమన్నారు. వెంటనే జాబితాల నుంచి దొంగ ఓట్లను తొలగించాలని అధికారులకు తెలియజేశామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జాకీర్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ల జాబితాల్లో ఏవైతే పర్మనెంట్ మైగ్రేషన్స్, డెత్లు, షిఫ్టింగ్ ఓట్లు ఉన్నాయో వాటిల్ని జూలైలో పెట్టినటువంటి స్పెషల్ డ్రైవ్ నుంచి అనేక మార్లు ఆ యొక్క అబ్జెక్షన్స్ మున్సిపల్ అధికారులకు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు వాటిల్లో పూర్తి స్థాయిలో పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఈరోజు మాజీ మంత్రి నారాయణ గారు, తెలుగుదేశం పార్టీ ఒక డెలిగేషన్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. అధికారులను ఏదైతే ఇంతవరకు డిలీషన్స్ ఉన్నాయో ఈ డిలీషన్స్ని ఖచ్చితంగా తొలగించమని, మాకు ఒక్క దొంగ ఓటు వద్దు, మాకు వద్దు, ఇతర పార్టీలకు వద్దు, ఎవరి చేర్చొద్దని చెప్పి ఖచ్చితంగా ప్యూరిఫైడ్గా ఓటర్ లిస్ట్ ఉండాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. దాని మీద ప్రూఫ్స్ తోటి, ఆధారాలతోటి కమిషనర్ గారికి సమర్పించడం జరిగింది అధికారులకు. వీటిల్ని ఒకవేళ వీటి మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అధికార యంత్రాంగం వీటి మీద కోర్టుకు పోవడం జరుగుతుంది. కోర్టుకు పోయిన తర్వాత ఇబ్బంది పడేది అధికార యంత్రాంగం. కాబట్టి ఏదైతే రాబోయే ఎలక్షన్స్కి 99% 100% ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్ రావాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుంది. మాకు ఒక్క దొంగ ఓటు వద్దు, ఇతర దొంగ ఓటు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఒక మంచి ఎలక్షన్ ప్యూరిఫైడ్ పోలింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. దానికే నారాయణ గారు, శ్రీనివాస్ గారు, అజీజ్ గారు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. కమిషనర్ గారు గట్టిగా, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు లేరు, ఎంఆర్ఓ గారు, సిపి గారు ఉన్నారు. వాళ్ళ దృష్టికి గట్టిగా తేవడం జరిగింది. ఖచ్చితంగా ఇది గాన జరగని పక్షంలో దీంట్లో రేపు 22వ తారీఖున పబ్లిష్ చేసేటువంటి ఫైనల్ లిస్ట్లో ఈ లోపాలే కనుక ఉన్నట్టయితే అవి వాస్తవంగా మళ్ళా ఒకసారి వెరిఫై చేయించి కోర్టుకు అయితే వెళ్ళడం జరుగుతుంది. హైకోర్టుకు పోవడం వీటి మీద ఖచ్చితంగా జరిగి తీరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిర్ణయం తీసుకోకపోతే ఇబ్బంది పడేది అధికారులు మాత్రమేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేము చేస్తామని చెప్తూనే ఉన్నారు. ఆ చేస్తామని చెప్పేది 6 నెలల నుంచి అదే విధంగా చెప్తున్నారు. ఈ 6 నెలల నుంచి పెండింగ్ అట్నే ఉన్నాయి.
ఇంతకుముందు కూడా మీరు ఇదే సమస్య ఏం చెప్పారు?
ఇచ్చున్నాం. అప్పటి నుంచి ఇదే మేము చేస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా బిఎల్ వాళ్ళ దగ్గర నుంచి సరైనటువంటి స్పందన రావడం వల్ల వాళ్ళు రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఏదైతే బిఎల్ఓ అనేవాడు కేవలం క్షేత్రస్థాయి పరిశీలకుడు మాత్రమే, చివరగా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సింది ఈఆర్ఓ కమిషనర్ గారు, ఆ తర్వాత అధికార యంత్రాంగం. ఏది ఏమైనా రేపు 22వ తేదీ తర్వాత వచ్చేటువంటి జాబితాలో ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా కోర్టుకు పోవడం జరుగుతుంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.